Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో ఒక వెరీ టేస్టీ చామదుంపల పులుసు రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వైట్ రైస్లో ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. అండ్ చామదుంపలతో రెసిపీ అంటే చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. నేను చూపించే ప్రాసెస్లో చాలా తక్కువ మసాలాస్తో స్టెప్ బై స్టెప్ ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలి అనుకుంటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసుకుందామా? చాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక్కో కుక్కర్లో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న మీడియం సైజ్, కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని హై ఫ్లేమ్లో దీన్ని లైట్గా fry చేయండి. ఎక్కువ fry చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఎస్పెషల్లీ దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేయాలి. దాని తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకున్న టమోటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, హోమ్మేడ్ ధనియా పౌడర్ 1 టీ స్పూన్ యాడ్ చేయండి. ఇందులో ఎటువంటి గరం మసాలాస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ పసుపు యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఈ టమోటోస్ అనేవి మగ్గేంత వరకు fry చేయండి. ఇలా టమోటోస్ అన్నీ మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. పచ్చి కొబ్బరి పేస్ట్ కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసేసుకుని హై ఫ్లేమ్లో అడుగు అంటకుండా కొంచెం వాటర్ యాడ్ చేసి ఈవెన్గా fry చేయండి. ఆ కొబ్బరి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన మొత్తం కూడా పోయి ఆయిల్ అనేది పైన ఫ్లాట్ అవ్వాలి. సో దీనికన్నా ముందే కర్రీ ప్రాసెస్ ముందే మనము చామదుంపల్ని క్లీన్ చేసేసుకోవాలి. టైమింగ్ అనేది ఎక్కువ పడుతుంది. వీటిని క్లీన్ చేసి వాటర్లో వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా ఫ్లాట్ అయిపోయింది. సో మనకి పర్ఫెక్ట్గా మసాలా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్లేమ్ అనేది లో చేయండి. దాని తర్వాత హోమ్మేడ్ కారం యాడ్ చేయండి. పులుసు కాబట్టి కారం ఎక్కువగానే పట్టిద్ది. ఫ్లేమ్లో చేయడం మూలంగా కారం అనేది కాలదు. మనకి కారం కాలాల్సిన అవసరం లేదు. కారం కాలిపోతే కర్రీకున్న టేస్ట్ అనేది పోతుంది. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టేసుకున్న చామదుంపల్ని వేసేసుకుని ఈవెన్గా కలపండి ఆ మసాలాస్ అన్నిటిలో. నెక్స్ట్ పులుసు అంటే మనకి చింతపండు రసం కంపల్సరీ ఉండాలి. సో చింతపండుని ఒక పెద్ద సైజ్ లెమన్ ఉంటుంది కదా, అంత తీసేసుకున్నాను. హాట్ వాటర్లో నానబెట్టేసుకున్నాను. దీనికి ఎంతైతే రసం వస్తుందో అంత రసం మనము ఈ gravy లో యాడ్ చేసుకుందాము. పులుసు అనేది ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ తీసేసుకోండి. అదేవిధంగా చింతపండు రసం కూడా మనం ఎక్కువ తీసేసుకోవాలి. టేస్ట్ మనకి చింతపండు రసం నుంచే వచ్చింది. చాలా చాలా బాగుండిద్ది. సో చూస్తుంటేనే అండ్ నేను చెప్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. సో మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీనికి సరిపడా వాటర్ మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఈవెన్గా కలపండి. నెక్స్ట్ ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టండి. అంతే, టేస్టీ టేస్టీ చామదుంపల పులుసు రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా, టైం సేవింగ్లో మనం చేసుకోవచ్చు. టేస్ట్లో అయితే ఎక్కడా తగ్గేదేలే, సరేనా? సో మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీరు ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవాలంటే మన ప్రిన్సెస్ కిచెన్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye.